మంచి వర్షాన్ని ప్రయాణం పెట్టవలసి వచ్చిందండి. ఎందుకా ఏంటి అంటారా? ఆ విషయాలన్నీ నేను నెక్స్ట్ రీల్లో చెప్తానండి. ఇంక విషయంలోకి వస్తే మంచి వర్షాన్ని అయితే మన సామర్లకోట రైల్వే స్టేషన్ కి అయితే బయలుదేరామండి. ఎంత కష్టపడి ట్రైన్ ఎక్కిన తర్వాత సామర్లకోట నుంచి విజయవాడకు వచ్చాం. విజయవాడకి తెల్లవారుజాము మూడున్నరకు చేరుకున్నాం. మాకు మళ్ళీ తెల్లవారుజాము నాలుగు గంటలకి ట్రైన్ అండి. ఇలా జరుగుద్ది అయితే అస్సలు అనుకోలేదు. నాలుగు గంటలకు రావాల్సిన ట్రైన్ సుమారుగా మధ్యాహ్నం పన్నెండు గంటలకు లేట్ అని చూపించింది. నాలుగు తెల్లవారు నాలుగు గంటలకు రావాల్సిన ట్రైన్ సరే లేట్ అయింది కదా అని విజయవాడ అమ్మ దర్శనం చేసుకుని వచ్చాం. అయినప్పటికీ మళ్ళీ మధ్యాహ్నం మూడు గంటలకు మారిపోయింది. తీరా చూస్తే మేము బెంగళూరు తెల్ల శనివారం తెల్లవారుజామున ఆరు గంటలకు దిగాల. మనకు తీరా చూస్తే ఇప్పుడు ట్రైన్ అయితే లేట్ అయింది. ప్రోగ్రామ్ అయితే ఇలా జరిగిద్దని అసలు ఎవరో ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ ఇలా ఎందుకు జరిగింది అన్నది మాకైతే అర్థం కాలేదు. మిగతా విషయాలన్నీ కూడా తర్వాత రీల్లో షేర్ చేసుకుందాం. ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని వివరాలకు మన ఛానల్ ఫాలో అవ్వండి.